ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరూ ఖచ్చితంగా వన్ సైడే ఉన్నారు అనేది నాకు ఖచ్చితంగా అనిపిస్తుంది. మీరు ఇటువంటి ఆదరాభిమానాలు చూపిస్తున్న దానికి మేము మీకు ఏమి చేసుకున్నా తక్కువే. మేము చేసింది గొప్పేమో అనుకున్నాం, కానీ మేము చేయాల్సి ఉండేది ఇంకా చాలా ఉందని నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నేను ఒకటే చెప్తున్నాను, నాకు ఏ బాధ్యతలు లేవు. నేను అన్ని బాధ్యతలు పిల్లలకు అప్పచెప్పి ఇక్కడికి వచ్చాను. నేను కంప్లీట్గా మీకు సర్వీస్ చేయటమే నా ముఖ్య ఉద్దేశం. ఖచ్చితంగా ఏ విషయంలో అయినా సరే తన రాత్రి పగలు అనేది లేకుండా మీరు ఎవరు వచ్చినా ఏ టైంలో వచ్చినా మీకు సేవ చేయడానికే నేను ఉన్నాను. నా మాట నేను ఇప్పుడు చెప్పిన ప్రజల్ని మనం కాపాడాలా, ఏ విధంగా కాపాడాలా అనేది ఆలోచించి వీళ్ళకి విద్య ముఖ్యం. విద్య ఉంటేనే అందరూ బాగుపడతారు, ప్రతి ఫ్యామిలీ బాగుపడుతుంది. కాబట్టి విద్యనే దీన్ని ఇక్కడ డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మా అన్నగారు ఒక ఫస్ట్ డిగ్రీ కాలేజీ, తర్వాత పద్దెనిమిది హై స్కూల్స్, పన్నెండు అప్పర్ ప్రైమరీ స్కూల్స్, ఒక నవోదయ స్కూల్, ఒక ఇంజనీరింగ్ కాలేజీ పెట్టించడం జరిగింది. ఇది ప్రతి ఒక్కటి కూడా మా సొంత డబ్బే. మేమేమి ఇక్కడ లంచాలు తీసుకొని సంపాదించి ఇక్కడ ఖర్చు పెట్టే డబ్బులు కాదు. ఎవరు ప్రతి ఒక్కరికి తెలుసు ఉదయగిరి ప్రజలకి. కాబట్టి మా అన్నగారు పెట్టుకున్న మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను నిజం చేస్తాను ఖచ్చితంగా.
మేము సైతం సిద్ధమంటూ జగనన్న పిలుపు మేరకు తరలి వచ్చిన యువత రంగాన్ని చూస్తుంటే ఖచ్చితంగా రికార్డు బద్దలవుతుందని చెప్పి మాత్రం మనవి చేస్తున్నా. కొత్త చరిత్రను లిఖించుకుంటుంది ఉదయగిరి. ఇక్కడికి తరలి వచ్చినటువంటి ప్రతి సోదరుడికి, ప్రతి తమ్ముడికి, పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
సోదరులారా, ముందుకు సాగిపోవాలి, ముందుకెళ్ళాలి, ముందుకెళ్ళాలి, సహకరించాలి అందరూ దయచేసి. సోదరి సోదరులారా, తప్పుకోకుండా ప్రశాంతం, ఆయాసం టైం అవుతుంది, ముందుకు సాగిపోవాల్సిందిగా సోదరులారా, దయచేసి అందరూ బయలుదేరవలసిందిగా.